నమస్కారం రైతు సోదరులారా, మీ పశువుల మీద చిన్న చిన్న పిడుదులు కనిపిస్తున్నాయా? అయితే గుర్తుంచుకోండి, చిన్న పిడుడు పెద్ద నష్టం. పాల ఉత్పత్తి తగ్గడం, బరువు తగ్గడం, వ్యాధులు రావడం ఇవన్నీ ఈ చిన్న పిడుదుల వల్లే జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా ఎనభై శాతం పశువులు పిడుదుల వల్ల ప్రభావితమవుతున్నాయి. ఒక్క పిడుడు రోజుకు సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల నుంచి రెండు మిల్లీలీటర్ల రక్తం పీలుస్తుంది. థైలేరియోసిస్, బేబెసియోసిస్, అనాప్లాస్మోసిస్ వంటి ప్రమాదకర వ్యాధులు, బలహీనత, బరువు తగ్గడం, ఇమ్యూనిటీ తగ్గడం అన్నీ పిడుదుల వల్లే. రైతు సోదరులారా, ఈ పిడుదుల సమస్యకు TRIPANIK ఒక నమ్మకమైన పరిష్కారం. TRIPANIK పిడుదులను చంపుతుంది, శరీరానికి అంటుకోకుండా విడిపిస్తుంది, మళ్లీ రాకుండా రిపెల్లెంట్ ఎఫెక్ట్ ఇస్తుంది. గర్భిణీ పాలిచ్చే పశువులకు సురక్షితం. స్ప్రే విధానంలో ఆవులు, గేదెలకు రెండు మిల్లీలీటర్ల TRIPANIK ఒకటి లీటర్ నీరు, గొర్రెలు, మేకలకు నాలుగు మిల్లీలీటర్ల TRIPANIK ఒకటి లీటర్ నీరు వాడాలి. పిడుదులను నిర్లక్ష్యం చేస్తే నష్టం తప్పదు. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడండి. TRIPANIKతో పిడుదులకు ఫుల్ స్టాప్ పెట్టండి. పిడుదులను శాశ్వతంగా బయటకు తన్నేయండి.